ఎప్పుడు రికార్డ్ చేసిన తుఫాన్ అయిపోయిన ఒక టూ డేస్ తర్వాత గోడ గోడ కొట్టి వచ్చింది. ఇదే ఇదే. Hi hello welcome back to our channel. అందరూ అయితే ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే బాగానే ఉన్నా. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా అంటే మా ఫ్రెండ్ కాల్ చేసి ఎక్కడికైనా వెళ్దామని అన్నాడు. ప్రజెంట్ ప్లాన్ ఏం లేదు. వాడు వచ్చిన తర్వాత అన్న చూడాలి ఎక్కడికి వెళ్దాం అన్నది. ఇంకా మన ఫేమస్ జాబ్ కూడా వస్తున్నాడు, వీడియోస్లో చూసే ఉంటారు. వాడు కూడా వస్తా అన్నాడు. మరి ఏమవుతుందో చూడాలి. అండ్ ఈ తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ అప్డేట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళి ఛాన్స్ దొరకలేదు. ఇప్పుడు ఫక్రూమేడియే చేస్తున్నాడు కదా వీడియోస్ అన్నీ. ఇంకా ఆ తుఫాను సంబంధించి మొత్తం అన్ని మనోడే కవర్ చేశాడు. విజిట్ చేయండి ఒకసారి ఛానల్ని. నేనైతే ఇన్స్టాలో చూసాను, ఇన్స్టాలో రీల్స్ అయితే అప్లోడ్ చేశాడు. ఒకసారి మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ బండి కూడా చాలా రోజులైంది తీసి బయటికి. ఈ రోజు తీసి బ్యాటరీ కూడా డౌన్ అయిపోయింది. ఫుల్ స్టార్ట్ చేసాం దీన్ని. గంటిన తర్వాత గంట స్టార్ట్ చేసాం, మళ్ళీ ఇంకో సెల్ఫ్ అయితే స్టార్ట్ అయింది. ఇది వాష్ చేయించి చేయించాలి. దీనికి చిన్న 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 రిపేర్స్ ఉన్నాయి, అవి చేయించాలి. నాకైతే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవ్వకముందు దీనికి టైర్స్ అయితే వేయించుకొచ్చాను. కాకపోతే ఎప్పటి నుంచి తీయకుండా పక్కనే పెట్టేసాం. బ్లీచింగ్ అది చల్లుతున్నారు తుఫాను కారణం వల్ల. అండ్ దోమలు ఒకటి ఫుల్గా పెరిగిపోయినాయి. దీని సైలెన్సర్ కూడా మార్పించేసాను, నార్మల్ స్టాక్ వేయించాను.
ఆన్ చేసావా?
చేసాను. ప్రజెంట్ అయితే అందులో వెళ్దాం అనుకుంటున్నాం, ఇంకా సరిగ్గా ఫిక్స్ అవ్వలేదు. జాబులు ఫోన్ ఎత్తట్లేదు. నీకు రాయి వస్తా అన్నాడు అంట. మరి రాజు ఫోన్.
యాత్ర కొనుక్కుంటే మొత్తం అలాగే అయిపోయింది.
ఇది రెడ్ రోస్టర్ ఎగ్జాస్ట్ అనమాట. ఇది స్మూత్ అండ్ స్వీట్గా వస్తుంది. మోటో టార్క్ అయితే కొంచెం రాగా ఉంటుంది. అదే ఫుల్ సిస్టమ్ ఎగ్జాస్ట్, ఇదే స్లిప్ ఆన్ ఎగ్జాస్ట్.
కరెక్ట్గా వీడియో వచ్చేస్తుందా
montha తుఫాన్కి అయితే మొత్తం మునిగిపోయింది ఇవన్నీ. నేను బయటికి అయితే రాలేదు టూ డేస్, అంటే మా ఇంటి దగ్గరలోనే తిరిగాను, బయటికి ఎక్కువ రాలేదు, శంకరగుప్తంలో తిరిగాను. అండ్ అది బెంచ్ ఐడి అయితే ఫుల్గా అప్లోడ్ చేస్తున్నాడు, ఐడి అయితే మార్చేసాడంట. నేను మొన్న గమనించలేదు. బ్రో రీల్స్లో అయితే మీకు అర్థమవుతుంది ఎలా ఉందని, క్లియర్ కట్గా చూపెడుతున్నాడు. ఇందాక చింతలమర్రి అయితే దాటాం. ఇది కేదాస్పాలెం, కేసుదాస్పాలెం. దీని తర్వాత కాళమగ. రోడ్ కండిషన్ అయితే ఒకసారి చూడండి ఎలా ఉంది. ఇక్కడ ఇంకా పర్లేదు, శంకరగుప్తం టు లక్కవరమల్లి రూట్ అయితే చాలా దారుణంగా ఉంది. మా సెంటర్ నుండి లక్కవరమల్లి రూట్ చాలా దారుణంగా అయితే దారుణంగా ఉంది. ఇవన్నీ మునిగిపోయి ప్రజెంట్ కాలమొగలు అయితే ఉన్నాను. ఇక్కడ రోడ్ అయితే కొంచెం బాగానే ఉంటుంది. అసలు అందరూ వెళ్ళిన తర్వాత చూడాలి బీచ్ ఎలా ఉందో. ఎన్ని రోజులు అసలు వెళ్ళలేదు బీచ్కి. ఇది తుఫాన్ రాకముందు అయితే వెళ్ళాను, ఆఫ్టర్ తుఫాన్ అయితే అసలు ఎక్కడికి బీచ్ దగ్గరికి అయితే అసలు వెళ్ళలేదు. అసలు వెళ్ళి ఒకసారి చూడాలి ఎలా ఉంది ఏంటన్నది.
Anthirivedi అయితే రీచ్ అయిపోయాము. Anthirivedi బీచ్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇక్కడ. ఇది ఎప్పుడు రికార్డ్ చేసిన తుఫాన్ అయిపోయిన ఒక టూ డేస్ తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ ఎలా ఉంది. అసలు శంకరవత్తం బీచ్ దగ్గరికి వెళ్ళాం కానీ అంతర్వేదిలో బగ్గీలే పెట్టారని అన్నాం అనమాట. ఇంక దానికోసం అని వచ్చాము. అసలు ఏమైనా ఉన్నాయో లేవో చూద్దాం. వెళ్దారా? వెనక్కి తిప్పుతాను. అయ్యి బాబోయ్, క్లచ్ గేర్ ఇది, గేర్ లేలే
ఆన్ చేసావా?
ఆన్లైన్ ఉంది. అయితే అలా అవి బాగున్నాయిరా. స్నాప్ కూడదు. అయితే బొక్కలా ఉంది, కదలలేదు ఇది. తిప్పేనా తిప్పేనా
అందరు తిప్పేశారు కదా
తీస్తావా?
లేదు లేదు.
ఏంటిదే?
తిరగబడిపోయింది అందరైతే. ఇది బ్రేక్ ఆడుతుంది అయితే ఆగే డ్రిఫ్ట్ వేస్తాను. ఏ ఆగిపోయింది ఏంటంటే
えええええええ
ఇది కట్టుకుని ఇలా కట్టుకుంటే సరిపోతుంది బ్రో.
ఏ ఏ పెట్టుకుని అయ్యో
え。
డ్రిఫ్ట్లు కొడదాను కొనలేదు. అదే బాగుంది. అన్న చెల్లెలు కొట్టుకైతే వచ్చాము గైస్. అన్న చెల్లెలు కొట్టు అయితే ఇదే గైస్. ఇది అన్న చెల్లెలు కొట్టు ఎందుకంటారు కూడా ఐడియా లేదు నాకు. ఏ లేదులే, దగ్గర నుంచి చెప్తాను. అదే అక్కడి నుంచి కొట్టుకు వచ్చేసిందంట. చూడకనే గోడ
గోడ
గోడ కొట్టుకొచ్చేసింది. ఇరే ఇరే
అదే అన్నా నేను.
నీళ్ళు కూలిపోయి ఉంటది.
లాక్కొచ్చింది అది ఏం జరుగుతుంది ఇది?
ఎంత సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఎలా ఉంది, ఎంత దారుణంగా ఉందనుకోలేదు.
కొంచెం కొంచెం అయిపోద్ది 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 అయిపోద్ది.
ఇప్పుడు ఈసారి ఎక్కించాను నువ్వు అలా
ఎక్కించి
బాబు బాబు
శంకరొత్తం బెటరా నిజమేరా రెండు వందలరా అక్కడికి వెళ్ళిన పని.
ఆడంటే ఇద్దరికి ఇద్దరు నూట యాభై అంట.
ఈ రోడ్డు కాకుండా ఎదర రోడ్డు అయితే మంచి రీల్స్ స్పాట్ అనమాట. రీల్స్ అయితే భయంకరంగా తీస్తారు అక్కడ. ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటది. ఇది ఎవరికైనా పాత యూట్యూబర్ గుర్తుంటే ఈ లొకేషన్ గుర్తొచ్చి ఉంటది. ఎవరికైనా తెలుసుంటే ఒకసారి కామెంట్ చేయండి. బ్రో ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేయడం మానేశాడు. అప్పట్లో భయంకరమైన ఫాలోవర్లను అప్పట్లో ఫోటోషూట్స్కి కానీ తెగ వెళ్ళేవాళ్ళు ఇక్కడికి. అక్కడ అక్కడ లొకేషన్కి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా రెంట్కి ఇస్తారనుకుంటున్నాను. మరి ఎవరో ప్రీ వెడ్డింగ్ షూట్కి వచ్చినట్టు గుర్తున్నాను. ఈ లొకేషన్లో కూడా reels and pre wedding shoots కి చాలా ఎక్కువ జరిగేవి. అది అవతల పక్కన అయితే గోదావరి. అది ఈ రోడ్డు ఇంకా చెరువులు ఇవి వెళ్ళడానికి ఇంకా రోడ్డు అనమాట.
కేరళ కేరళ కూడా ఇప్పుడు ఎవడా కేరళ కూడా అయిపోయారు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరా గర్వంగా నవ్వలేము.
గొందెల్లి రూట్కి అయితే వచ్చేసాము. ఈ రూట్ బాగానే ఉంటుంది.
Oh, you think darkness is your ally?
Ever since I was a kid,
I was born in it.
If I was you, I would cut up my wrist.